హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇంకో టాపిక్‌తో మీ ముందుకు వచ్చేసాను. So, thanks for the supporting అండి. సో, నేను చెప్పిన మాటలు మీకు మంచివి అనిపిస్తుంది అనుకుంటున్నాను. సో, ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి హెయిర్ గురించి తెలుసుకున్నామండి. హెయిర్ ఎందుకు రాలిపోతుంది అనే దాని గురించి కారణాలు తెలుసుకున్నాం. చాలా వరకు కొంతమంది ఆయిల్ పెట్టరు. డ్రై అయిపోతుంటుంది. దానివల్ల కూడా హెయిర్ ఊడిపోతుందండి. చుండ్రు వల్ల కూడా ఊడిపోతుంది హెయిరు. ఇంకొకటి సరిగ్గా వాష్ చేయకపోవడం వల్ల, కేర్‌లెస్‌గా వాష్ చేయడము, సరిగ్గా దాన్ని క్లియర్ చేయకపోవడం వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది. రకరకాల షాంపూస్ వాడడం వల్ల కూడా హెయిర్ ఊడిపోతుందండి. ఇవన్నీ పైవి సంబంధించినవండి. మనం మన బాడీలో ఏమి విటమిన్స్ తక్కువ ఉన్నా, అంటే బ్లడ్ తక్కువ ఉన్నా, వాటర్ లెవెల్స్ తక్కువ ఉన్నా, ఇంకేవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి వాటి వల్ల కూడా మనకి హెయిర్ అనేది రాలిపోతుంటుంది అండి. ఇంకొకటంటే మన మైండ్ ప్రెషర్, మన పర్సనల్ లైఫ్‌లో ఉండే స్ట్రగుల్స్ అనేవి మైండ్‌కే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండీ. మైండ్ ప్రెషర్ ఎక్కువ తర్వాత తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ ఇలాంటివన్నీ మనకి సంభవించినప్పుడు హెయిర్ అనేది చాలా వరకు వెళ్ళిపోతూ ఉంటది. సో, ఇంకొకటి టైం సరిగ్గా లేకపోవడం వల్ల హెయిర్ వాష్ సరిగ్గా చేయరండి. సో, అది దుమ్ము పేరుకుపోవడం వల్ల కూడా అలా కూడా హెయిర్ అనేది పోతూ ఉంటది. సో, ఇంకా ఇప్పటి వాళ్ళంతా రకరకాల కండిషన్స్ వాడడం వల్ల ఏది యాడ్‌లో చూపించినా అదే మంచిది, బెటర్ అనేసి వాడుతూ ఉంటారు. సో, ఏదో ఒక్కటి మీరు ఖచ్చితంగా ఒక్కటే ఫాలో అయ్యి పాటించి మీ హెయిర్‌ని కేర్‌గా చూసుకోండి. కానీ రకరకాలు చూపించినవన్నీ మంచివే. కానీ మనకి ఏది సెట్ అవుతుంది అనేది మనకు తెలియదు కానీ, అలా అని ఒక 10 రోజులు వాడి, 20 రోజులు వాడేసి ఇంకోటి కొత్తది వాడడం అలా మంచిది కాదు. ఏదో ఒకటే. సో, మనకి అలవాటు పడ్డానికి, మన హెయిర్‌కి అలవాటు పడ్డానికి కొన్ని మంత్స్ పడతదండి. వెంటనే అది అంటదు మన తలకి. సో, అలాంటప్పుడు మీరు ఒక ప్రోడక్ట్‌నే తీసుకొని, ఒక ప్రోడక్ట్‌నే కొన్ని నెలలు వాడితే మనకి రిజల్ట్ అనేది ఉంటది. చాలా వరకు హెడ్ మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి కొంచెం హెయిర్ అనేది రక్త ప్రసరణ జరిగి కొంచెం గ్రోత్ అనేది అవకాశం ఉంటది. ఇట్లా కొన్ని రీజన్స్ అనేవి మీరు సరిచేసుకుంటే ఖచ్చితంగా మీ హెయిర్ అనేది ప్రాబ్లమ్స్‌లో పడదండి. ఇంకో కొంతమంది ఏమనుకుంటారంటే కలర్స్ ఎక్కువ వేస్తుంటారు. హెయిర్ కలర్స్. బ్లాక్ వేస్తుంటారు. బ్లాక్ అనేది it's a quite natural కాదండి. అది కెమికల్. ఏ కలరు తీసుకున్నా కెమికలే అండి. న్యాచురల్‌గా బ్లాక్ అయ్యేవి లేవు. వాళ్ళు ఎలాంటి ఇది దానిపైన పెట్టి చూపించినా కూడా కలర్ నలుపుకి సంబంధించింది ఏది నలుపుకు సంబంధించిన ఏ ప్రోడక్ట్ మీకు ఈ ప్రోడక్ట్ వాడితే హెయిర్ నల్లగైతుంది అని చెప్తూ ఉంటారు కదండి. ఆ ప్రోడక్ట్ ఏది పర్మనెంట్ బ్లాక్ కాదండి. And colour products is the chemical అండి. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కెమికలే. న్యాచురల్గా బ్లాక్ అయ్యేటి లేవు. చాలా వరకు కొన్ని చూపిస్తూ ఉంటారు కానీ అది అవ్వదండి అని తెలియక ఇన్ ఫ్యూచర్లో ఏమైనా రావచ్చు, ఉండొచ్చేమో అండి. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఎటువంటి న్యాచురల్ కలర్స్ లేవండి. దయచేసి అక్కడొకటి అక్కడొకటి ఉంటే గన సో రెడ్ హెన్నా అప్లై చేసుకోండి. బట్ కలర్స్ వల్ల చాలామందికి ఇచింగ్స్ వస్తున్నాయి, హెయిర్ లాస్ అయిపోతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. సో కొంతమంది తప్పదు అనుకున్నప్పుడు వేసుకోవాలి, నేను దాన్ని ఏమి అనట్లేదు. సో వాళ్ళ ఇష్టం అండి. నాకు తెలిసింది మీకు ఒక సలహా చెప్పాలనుకుంటున్నాను ఈ ఛానల్ ద్వారా. సో ఇది రీజన్స్ అండి. సో మీరు ఈ కారణాలన్నీ తెలుసుకొని జాగ్రత్త పడి మీ హెయిర్ని జాగ్రత్తగా చూసుకుంటారని, మంచిగా గ్రోత్ని చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.